మనం ఏం చేసాము, మన జిల్లా ఎలా ఉంది, ఇంకా నెక్స్ట్ రాబోయే రోజులు ఎలా చేయబోతున్నాము, అలాగే కమింగ్ ఇయర్స్లో మన యాక్టివిటీస్ ఏంటనేది ఒకసారి బ్రీఫ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలని వాళ్ళు పిలవడం జరిగింది. ఫస్ట్ మనకి ప్రయారిటీ ఉన్నటువంటి గవర్నమెంట్ వైపు నుంచి చూసుకుంటే పీజీఆర్ఎస్ ఒకటి, పబ్లిక్ గ్రీవెన్స్ రెడ్రెసల్ సిస్టమ్ కింద మనము ఆ, ప్రతి సోమవారము పీజీఆర్ఎస్ కార్యక్రమాన్ని టేకప్ చేస్తూ ఉన్నాం. దీంట్లో జిల్లా నలుమూలల నుంచి ఇక్కడికి వస్తున్నారు. ఇప్పటి వరకు మనకి పదకొండు వేల నూట డెబ్బై ఆరు పిటిషన్స్ వస్తే దాన్ని eight thousand seven thousand two fifty eight మనము డిస్పోజ్ చేసాం. మిగతావి డిఫరెంట్ స్టేజెస్లో ఉన్నాయి. అంటే రీసెంట్గా వచ్చినవి కూడా కొన్ని ఇంకా అండర్ ఎంక్వైరీ ఉంటాయి కాబట్టి మేజర్గా రెవెన్యూ, యాజ్ you know, రెవెన్యూవే ఎక్కువ ఉంటాయి, రెవెన్యూ సమస్యలు ఎక్కువ ఉన్నాయి. సో మనకి ప్రతి సోమవారము చూసుకుంటే ఒక వంద నూట ఇరవై పిటిషన్లు వస్తే దాంట్లో కనీసం యాభై అరవై పిటిషన్లు రెవెన్యూకి సంబంధించి వస్తున్నాయి. సో దీనికి సంబంధించి ఆ, నేను, జేసీ గారు, ఇతర అధికారులు అందరం మాట్లాడుకొని ఏం నిర్ణయం తీసుకున్నామంటే ఈ పీజీఆర్ఎస్ని ఇంకా ఫీల్డ్కి తీసుకెళ్దామని. అంటే ఆ, జిల్లా నలుమూలల నుంచి ఇక్కడికి వచ్చే కంటే మనం ఏదో ఒక మండలంకో కాన్స్టిట్యున్సీకో వెళ్తాము, అధికారులు తీసుకుని వెళ్తాం, జిల్లా అధికారుల్ని. బేసిక్గా ఆ ప్రాంతం వాళ్ళు ఎక్కువ మంది వస్తారు, ఎవరైనా రావచ్చు. అంటే ప్రతి కాన్స్టిట్యున్సీ విజిట్ చేస్తాం కాబట్టి అక్కడ వాళ్ళు వస్తేనే లోకల్ వాళ్ళకి కొంచెం అవకాశం కలిపినట్టు ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి వెల్దుర్తి నుంచి ఒక వ్యక్తి ఇక్కడికి రావాలి అంటే మార్నింగ్ ఫైవ్కో సిక్స్కో లేచి బస్సు కట్టుకొని ఛార్జ్ కట్టుకొని ఇక్కడికి వస్తే పదకొండో పదో అవుతుంది. ఖర్చులు, వ్యయం, ప్రయాసాలు అనేవి ఉంటాయి కాబట్టి మేమే ఫీల్డ్కి వెళ్దామని ఒక నిర్ణయం తీసుకున్నాం. ఒక రాబోయే రోజుల్లో maybe February first week month first week నుంచి ఒక మండే కాన్స్టిట్యున్సీకి వెళ్తే ఒక మండే హెడ్ క్వార్టర్లో ఉంటట్టు, మళ్ళీ ఇక్కడ పూర్తిగా వదిలేసినట్టు కూడా ఉండకూడదు. ఈ కార్యక్రమాన్ని త్వరలో ప్రారంభం చేస్తున్నాము. సో మనకు వస్తున్న పిటిషన్లు రెవెన్యూ, సర్వే, పోలీస్, పంచాయతీరాజ్, వీటిలో మేజర్గా మనకి ఎక్కువ వస్తున్నాయి. మోస్ట్ ఆఫ్ the గ్రీవెన్సెస్ని డిస్పోజ్ చేస్తున్నారు. కానీ అక్కడక్కడ ఉన్నటువంటి నెగిటివ్ కామెంట్ ఏంటంటే కొంచెం క్వాలిటీ డిస్పోజల్ ఉండట్లేదని. దానికి సంబంధించి మన జిల్లాకు ఒక నోడల్ ఆఫీసర్ని అపాయింట్ చేశాము. కమిటీ ఉంది. ఈ వీళ్ళు డిస్పోజ్ చేసినటువంటి గ్రీవెన్స్ని మళ్ళీ వెరిఫై చేసి తప్పుగా ఓపెన్ చేసి తప్పుగా క్లోజ్ చేసి ఉంటే దాన్ని వెనక్కి పంపించేదానికి ఒక కమిటీ ఉంది. దానికి డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ ఆఫీసర్ ఉంటున్నారు. ఈ వర్క్ కంటిన్యూస్గా ఆడిట్ ప్రోగ్రామ్ జరుగుతూనే ఉంటుంది. సో ఈరోజు అంటే ప్రతి శుక్రవారం ఏం చేస్తామంటే మన జిల్లాలో మండల స్పెషల్ ఆఫీసర్స్ ఉంటారు. ప్రతి శుక్రవారము మండల స్పెషల్ ఆఫీసర్ని ఆ మండలంలో విజిట్కి పంపిస్తాము. అంటే ప్రతి శుక్రవారం విజిట్ డే లాగా ఉంటుంది. మండల స్పెషల్ ఆఫీసర్ ఆ విలేజ్ ఆ విజిట్కి వెళ్ళేటప్పుడు మేము ర్యాండమ్గా ఇక్కడే సిస్టమ్ ద్వారా అతను ఏమి విజిట్ చేయాలనేది మనం జనరేట్ చేస్తాం.
దాంట్లో స్కూల్ ఉండొచ్చు, అంగన్వాడీ సెంటర్ ఉండొచ్చు, ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉండొచ్చు. ఇది లాస్ట్ సిక్స్ మంత్స్గా జరుగుతూ ఉంది. ఇప్పుడు దీంట్లో కొత్తగా ఏంటంటే ఈ పీజీఆర్ఎస్లో వచ్చినటువంటి గ్రీవెన్స్ ఏమైతే క్లోజ్ చేసి ఉంటారో, మన క్లోజ్ అని రిపోర్ట్ ఇస్తారు మనకి, దాన్ని ఆ ఆఫీసర్కి ఇచ్చి పంపిస్తాం. అంటే ఒక మండలంలో వంద వచ్చి ఉంటాయి ఇప్పటివరకు అనుకుంటే ర్యాండమ్గా ఒకటి పిక్ చేస్తాం, కంప్యూటరే పిక్ చేస్తుంది. దాన్ని ఆఫీసర్కి ఇచ్చి రేపు పంపిస్తాం. అంటే రేపు ఫ్రైడే కాబట్టి రేపు వెళ్తారు. వెళ్ళినప్పుడు నిజంగా ఇది పద్ధతి ప్రకారం క్లోజ్ చేశారా లేకపోతే ఏదో రాసి క్లోజ్ చేశారనేది ఆ ఆఫీసర్ వెరిఫై చేసి మనకి ఫీడ్బ్యాక్ ఇస్తాడు. దీనిలో రెండు అంశాలు ఏంటంటే ఫీడ్బ్యాక్ తీసుకోవడము, గ్రౌండ్ లెవెల్ ఎలా జరుగుతుందో తెలుసుకోవడము, వాళ్ళ మీద చర్య తీసుకోవడం అనేది తర్వాత విషయం. ముందు కనీసం మనం క్లోజ్ చేసిన గ్రీవెన్స్ని క్వాలిటేటివ్గా చేసాం లేదనేది నాకు తెలియాలి, అలాగే ఆఫీసర్కి తెలియాలి. కాబట్టి దాన్ని రేపటి నుంచి ఈ ఇన్స్పెక్షన్లో ఈ పీజీఆర్ఎస్ని కూడా ఇంక్లూడ్ చేశాము. సో పీజీఆర్ఎస్లో మనం చేసిన చేంజెస్ ఒకటి రెండు ఏంటంటే చేంజెస్ అని చెప్పను, కానీ ఈ వచ్చిన అంటే ఈ జిల్లాలో నేను జాయిన్ అయినప్పుడు ప్రతి మండే ఈ రోడ్ల మీద కొంతమంది కూర్చొని పిటిషన్ రాయడం, ఆ వచ్చిన పిటిషన్ దగ్గర ఒక యాభైయో ఇరవై తీసుకోవడం, దానివల్ల అంటే కొంచెం చదువుకున్న వాళ్ళు, నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఏదో రాసుకొని వస్తున్నారు, పూర్తిగా అవగాహన లేని వాళ్ళు వాళ్ళ చేతిలో పడి నష్టపోతున్నారు. కాబట్టి మనం ఇక్కడే ఒక హాల్ పెట్టాం బయట, వెయిటింగ్ హాల్. అంటే ఇంతకుముందు వెయిటింగ్ హాల్ కూడా లేకపోతే మండల స్థాయి కూడా దాన్ని తీసుకుని వెళ్ళి ఆఫీసర్లంతా వెళ్ళి ఈ గ్రీవెన్సెస్ని రాబోయే రోజుల్లో చేస్తాము. అలాగే స్కూల్స్కి సంబంధించి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో మీరంతా చదివే ఉంటారు, వన్ వన్ సెవెన్ జీవోని క్యాన్సిల్ చేసి దాని స్థానంలో కొత్తది తీసుకురావాలని గవర్నమెంట్ ప్రయత్నం చేస్తూ ఉంది. అంటే స్కూల్స్ని స్ట్రెంగ్తెన్ చేసేదానికి భాగంగా స్కూల్లో ఉన్న స్ట్రెంగ్త్ని రీఆర్గనైజ్ చేసి వారికి క్వాలిటేటివ్ ఎడ్యుకేషన్ ఇవ్వాలని ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నిర్ణయం తీసుకుంది స్టేట్ లెవెల్లో. దాంట్లో భాగంగా రాబోయే రోజుల్లో నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి మనకి విలేజ్లో ఒకరిద్దరు ఉన్న పిల్లలు ఉన్నా కూడా ఒక టీచర్ని పెట్టి మనము, లేదా పది మంది పిల్లలు ఉంటే దాన్ని ఎలిమెంటరీ స్కూల్ కింద పెట్టి ఒకే టీచర్ని కూర్చోబెట్టి ఐదు క్లాసులు, ఒకటి నుంచి ఐదు క్లాసుల వరకు ఆయనతో చెప్పిస్తూ ఉంటాం. ఇప్పుడు అలా కాకుండా ఫౌండేషన్ స్కూల్ అని ఒకటి తీసుకొచ్చాం. అంటే ఒకటి రెండు తరగతులు మాత్రం ఒక టీచర్ ఉండి చెప్తారు, మూడు నాలుగు ఐదు వాళ్ళని ఎలిమెంటరీ స్కూల్కి దగ్గర ఉన్న ఎలిమెంటరీ స్కూల్కి మనం మెర్జ్ చేస్తాం. సో దీంట్లో మీ ద్వారా అందరికీ నేను తెలియజేసేది అంటే ఏ స్కూల్ కూడా మనము క్లోజ్ చేయడం కానీ షిఫ్ట్ చేయడం కానీ జరగదు. స్కూల్స్ అన్నీ వాడకంలో ఉంటాయి, అన్ని స్కూల్ రన్నింగ్లోనే ఉంటాయి. పిల్లల్ని మాత్రం స్ట్రెంగ్త్ని బట్టి అక్కడ అటు ఇటు షఫుల్ చేసి టీచర్స్ని అదనంగా ఇస్తున్నాం. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్స్తో పోల్చుకుంటే మన దగ్గర గవర్నమెంట్ స్కూల్స్లో పనిచేస్తున్న టీచర్లు చాలా ఎక్కువ ఉన్నారు. వాళ్ళు కనీసం ఒక ట్వంటీ పర్సెంట్, మన దాంట్లో ఒక థర్టీ ఫార్టీ పర్సెంటే ఉంటారు టీచర్స్. బట్ స్ట్రెంగ్త్ వైజ్ చూసుకుంటే మనతో సమానంగానే ఉంటారు స్టూడెంట్ స్ట్రెంగ్త్ తీసుకుంటే. సో రాబోయే రోజుల్లో ఈ ఎక్సర్సైజ్ మన జిల్లాలో జరుగుతుంది. స్టూడెంట్స్ని టీచర్స్ని రీఆర్గనైజ్ చేస్తారు. బట్ స్కూల్ బిల్డింగ్స్ అక్కడే ఉంటాయి, ఏ స్కూల్ కూడా క్లోజ్ చేయడం కానీ షిఫ్ట్ చేయడం కానీ జరగదు. పిల్లల్ని మాత్రము యాజ్ పర్ స్ట్రెంగ్త్ మనం అడ్జస్ట్ చేస్తాం. ఇప్పుడు ఉదాహరణకి ఒక స్కూల్లో ఇరవై మంది పిల్లలు ఉన్నారనుకుందాం, ట్వంటీ బిలో ఉంటే మనం జనరల్గా ఒక టీచర్ ఉంటారు, సింగిల్ టీచర్ ఉంటారు. ఈ ఒక్క టీచరే ఒకటి నుంచి ఐదు క్లాస్ వరకు చెప్పాలి, అందరికీ అన్ని క్లాసులు చెప్పాలి, అందరికీ చెప్పాలి. దాన్ని మనము ఇంకొంత స్ట్రెంగ్త్ని ఇక్కడ మెర్జ్ చేసినట్లయితే మనము మోడల్ ప్రైమరీ స్కూల్ లాగా చేస్తే ఒక థర్టీ ఫార్టీ పీపుల్ అలా వచ్చారనుకోండి, ఐదుగురు టీచర్లు లేదా నలుగురు టీచర్లు మనకి ఇస్తారు అక్కడికి. అప్పుడు మనకి ఎడ్యుకేషన్, క్వాలిటీ ఎడ్యుకేషన్ వస్తుంది. ఇది రాబోయే రోజులు ఎక్సర్సైజ్ చేస్తాము. దీని మీద మీ సజెషన్స్ కావాలి, ఫీడ్బ్యాక్ కావాలి. అలాగే కొంత పబ్లిక్ నుంచి కూడా రిక్వెస్ట్లు వస్తుంటాయి, అన్నీ కన్సిడర్ చేసి దీన్ని క్లోజ్ చేస్తాము. రీసర్వేకి సంబంధించి మన జిల్లాలో మళ్ళీ రీసర్వే స్టార్ట్ అయింది. దాదాపు ఇరవై ఐదు విలేజ్లో రీసర్వే స్టార్ట్ అయింది. దాంట్లో ఆరు చోట్ల గవర్నమెంట్, అంటే రీసర్వే ఎలా జరుగుతుందంటే మొదట గవర్నమెంట్ ల్యాండ్స్తో స్టార్ట్ చేస్తాం, విలేజ్ బౌండరీ ఫిక్స్ చేస్తాము. అయిపోయినా గవర్నమెంట్ ల్యాండ్స్ని ఐడెంటిఫై చేస్తాం, దాని తర్వాత ప్రైవేట్ ల్యాండ్స్కి వస్తాం. ఈ ప్రాసెస్ స్టార్ట్ అయింది, మళ్ళీ స్టార్ట్ అయింది రీసెంట్గానే. అది జేసీ గారు చూస్తున్నారు దాన్ని. ఫర్దర్గా లాస్ట్ టైం అంటే గతంలో రెండు మూడు సంవత్సరాలు జరిగినటువంటి రీసర్వేలో వచ్చిన తప్పులు లేకపోతే వచ్చినటువంటి మిస్టేక్స్, అప్పుడు మనకున్నటువంటి పరిజ్ఞానాన్ని దాన్ని మనం ఇంకా రెక్టిఫై చేసుకొని ఇంకా నీట్గా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేయాలని నిర్ణయం తీసుకుంది గవర్నమెంట్. కాబట్టి దాంట్లో భాగంగా రీసర్వే కూడా రాబోయే రోజులు చేస్తూ ఉన్నాం. ఇంకొకటి మన దగ్గర జరుగుతుంది, అది రాష్ట్రం అంతా జరుగుతుంది, పెన్షన్స్ వెరిఫికేషన్ జరుగుతుంది. పూర్తిగా బెడ్ రిడన్ ఉండి వీల్ చైర్స్లో ఉండి పదిహేను వేలు ఎవరైతే తీసుకుంటున్నారో వారిని మరొకసారి చెక్ చేస్తున్నాం. చెక్ చేసి నిజంగా అర్హ అర్హత ఉన్న వాళ్ళకి అది వస్తుంది, కంటిన్యూ అవుతుంది. కొన్ని కొన్ని సందర్భాలు నేను ఫీల్డ్కి వెళ్ళినప్పుడు, పెన్షన్ డిస్ట్రిబ్యూషన్కి వెళ్ళినప్పుడు చూశాను, నీ మంచిగా లేచి తిరుగుతున్న వాళ్ళు కూడా ఈ పదిహేను వేలు తీసుకుంటున్నారు, అది తప్పు అది. సో నిజంగా అర్హత ఉన్న వాళ్ళని మనము ఇవ్వాలి, అర్హత లేని వాళ్ళని అయితే మనం ఇవ్వడానికి లేదు. అది ఆరు వేల పెన్షన్కి అర్హత ఉంటే కూడా పదిహేను వేలు ఇవ్వడం అనేది మనం నిజంగా అర్హత ఉన్న ఇంకొక పెన్షనర్ని మనం అన్యాయం చేసినట్టు. సో దాంట్లో verification almost thousand thirty five ఉంటే మన దగ్గర నైన్ హండ్రెడ్ ఎయిటీ వరకు అయిపోయింది. ఇంకొక వన్ టూ డేస్లో మన జిల్లాలో వెరిఫికేషన్ పూర్తవుతుంది. ఈ డేటానంతా కూడా మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రాసెస్ చేసి సిస్టమ్ ద్వారానే దాన్ని పర్సంటేజ్ క్యాలిక్యులేట్ చేసి ఎవరైతే అర్హత ఉందో వాళ్ళకి పెన్షన్ కంటిన్యూ అవుతుంది, అర్హత లేని వాళ్ళకి వాళ్ళకున్న పర్సంటేజ్ని బట్టి ఆ నెక్స్ట్ లెవెల్కి వస్తారు. ఇన్స్టెడ్ ఆఫ్ పదిహేను వేలు ఆరు వేలు కేటగిరీలో వస్తారు. సో ఇది మనకి జిల్లాలో జరుగుతూ ఉంది. విజయపురి సౌత్ మీకు అందరికీ ఐడియా ఉంటుంది, మాచర్ల మండలంలో నాగార్జున సాగర్ పక్కన. అసలు విజయపురి సౌత్ అనేది పూర్తిగా ఇరిగేషన్ ఎన్ఎస్పి కంట్రోల్లో ఉన్నటువంటి ల్యాండ్ అది. అంటే డ్యామ్ ఏర్పడినప్పుడు వాళ్ళ రెసిడెన్షియల్ కాలనీస్ కోసం ఏర్పడినటువంటి ఏరియా అది. రాను రాను జరుగుతూ వచ్చిందంటే బడ్జెట్ అలొకేషన్ తగ్గిపోవడం, దాని మెయింటెనెన్స్ తగ్గిపోవడంతో ఆ విలేజ్ కూడా ఆ ఇరిగేషన్ అధికారులు లేకపోతే ఎన్ఎస్పి అధికారులు మెయిన్ అంటే మెయింటైన్ చేయలేని పరిస్థితిలో వచ్చేసింది. సో దానికి ఒక ప్రపోజల్ మేము గవర్నమెంట్ ముందు ఏమిస్తున్నామంటే విజయపురి సౌత్ని కూడా ఒక సపరేట్ జీపీగా అనౌన్స్ చేసినట్లయితే, సపరేట్ డీపీగా డిక్లేర్ చేస్తే అక్కడ మనకి పర్మిషన్స్కి, బిల్డింగ్స్ రావడానికి, కొత్త బిల్డింగ్స్ రావడానికి, టూరిజం డెవలప్ అవడానికి, హోటల్స్ రావడానికి, విజిటర్స్ ఇప్పుడు మీరు చూస్తే మన గేట్లో లిఫ్ట్ చేసినప్పుడు చాలామంది విజిటర్లు వచ్చారు, కానీ వాళ్ళు ఎక్కడ ఉండాలో వాళ్ళకి సరిపడా అకామిడేషన్ లేదు. పొద్దున వచ్చిన వారు సాయంత్రం వెళ్ళిపోతున్నారు. ఒక మంచి అకామిడేషన్, మంచి రెస్టారెంట్ చూపించగలిగితే వన్ టూ డేస్ స్టే చేస్తారు.
లోకల్గా తిరుగుతారు, షాపింగ్ చేస్తారు, దానివల్ల లోకల్గా ఎకనామిక్ యాక్టివిటీ డెవలప్ అవుతుంది. అక్కడ ఉన్నటువంటి చిల్లర వ్యాపారస్తులు కానీ మిగతా వాళ్ళు కూడా దాన్ని ఆధారంగా చేసుకుని బతికే వాళ్ళకి లైవ్లీహుడ్ వస్తుంది. సో దీన్ని ఒక సపరేట్ జీపీగా మనము గవర్నమెంట్కి ప్రపోజల్ పంపుతున్నాము. దీన్ని సూత్రప్రాయంగా గవర్నమెంట్కి అంటే సీనియర్ ఆఫీసర్స్ చెప్పినప్పుడు ఒప్పుకున్నారు. ఈ ప్రపోజల్ తయారు చేసి పంపుతున్నాము. దీనివల్ల మనకి రాబోయే రోజుల్లో ఆ టూరిజంకి ఇది చాలా ఉపయోగపడుతుంది, ఇంప్రూవ్మెంట్కి. అట్లాగే సీఎం విజిట్ సీఎం గారు విజిట్ చేసినప్పుడు ఎల్లమంద గ్రామంలో కొన్ని ఈ టార్పాలిన్స్ అంటే పట్టలు కుట్టే కొన్ని యూనిట్స్ చూసాము ఆ రోజు. సో దాంట్లో ఏంటంటే ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా పట్టలు తయారు చేసుకుని కుట్టుకొని అమ్ముకుంటున్నారు. దీన్ని ఒక ఆర్గనైజ్డ్ సెక్టర్గా తీసుకుని వెళ్తే ఆ ఊర్లో చాలామందికి ఆ స్కిల్ ఉంది, ఆ కుట్టడం కానీ తయారు చేయడం. అది కూడా లేబర్ ఓరియంటెడ్ పని ఇదంతా. వాళ్ళు కొంత స్కిల్ అప్గ్రేడ్ చేసి కామన్ ఫెసిలిటీ సెంటర్ లాంటిది ఒకటి పెట్టి వాళ్ళని కొంత మనం బ్యాంక్ ద్వారా, ఎల్ఎం గారి ద్వారా, బ్యాంకర్స్ ద్వారా లింకేజ్ బ్యాంక్ లింకేజ్ ఇప్పించి ఒక ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసినట్లయితే మహిళా సంఘాల ద్వారా ఆ కార్యక్రమాలు చేస్తే వాళ్ళకి కొంత ప్రాఫిట్ పెరిగే అవకాశం ఉంది. అంటే మిడిల్ మెన్ అనను కానీ కొంతమంది మధ్యలో ఉండి వీళ్ళ శ్రమశక్తిని కొంచెం దోచుకునే పరిస్థితి ఉంది. సో ఇలాంటిది ఒకటి ప్లాన్ చేస్తున్నాం. దీనికి ఒక కమిటీని వేసాము. D D industries, skill development, P D D R D A, local tahsildar, L D M, B C welfare, minority welfare, ఆ చుట్టుపక్కల గ్రామాలను దృష్టిలో పెట్టుకొని. సో వీళ్ళ కమిటీ స్టడీ స్టార్ట్ చేశారు. ఎంతమంది ఇలాంటి వర్కర్స్ ఉన్నారు, ఇలాంటి పనులు చేసేవాళ్ళు, ఇది సీజనల్ అయినప్పటికి కూడా ఎంతమంది చేస్తున్నారు, వాళ్ళ వర్క్ కల్చర్ ఎలా ఉంది, వర్క్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, ఒక కామన్ ఫెసిలిటీ సెంటర్ పెట్టి మనమే దానికి ఆ మిషన్ అది పవర్ ఇస్తే ఆ ఫెసిలిటీ సెంటర్ని వాడుకున్నందుకు వాళ్ళకి ఆదాయ మార్గాలు పెరుగుతాయనే ఉద్దేశంతో ఇది ఒక ప్రపోజల్ తయారవుతుంది. రాబోయే రోజుల్లో ఇది ఆపరేషన్లో కూడా వస్తుంది. తర్వాత సీఎం గారు వచ్చినప్పుడే ఇంకొకటి లెదర్ ఇండస్ట్రీ గురించి ఎంపీ గారు రిక్వెస్ట్ చేసినారు. దాంట్లో ల్యాండ్స్ ఐడెంటిఫికేషన్ జరిగింది. మనకి మాచర్ల వైపు చూసాము, ఇంకా రెండు మూడు వేరే కాన్స్టిట్యున్సీలో ఏమైనా దొరుకుతుందో చూస్తున్నాం. దీనికి సుమారుగా వంద నూట యాభై ఎకరం ఎట్ ఏ స్ట్రెచ్లో మనకు కావాలి. సో దానికోసం రెండు మూడు సైట్స్ చూసాము, ఇంకా వేరే కాన్స్టిట్యున్సీలో కూడా చెక్ చేస్తున్నాము. సో లెదర్ ఇండస్ట్రీస్కి కూడా త్వరలోనే ప్రపోజల్ తయారు చేసి పంపిస్తాము. అట్లా మీకు అందరికీ తెలుసు, దుర్గిలో ఒక చోట లెదర్ ఇండస్ట్రీ ఎప్పటి నుంచో లెదర్ పార్క్ ఒకటి ప్రపోజల్ ఉండి అది అట్లా ఆగిపోయింది. సో దాన్ని కూడా ఒకసారి స్టడీ చేస్తున్నాం, అది కూడా రివైవ్ చేస్తాం. ఏప్రిల్ ఫస్ట్ నుంచి కిసాన్ డ్రోన్స్, అగ్రికల్చర్ సంబంధించి కిసాన్ డ్రోన్స్ అని కనీసం మండలంకి ఒకటి ఉంటట్టుగా లోకల్గా ఉన్న డ్రోన్స్ని వాటిని స్ప్రేయింగ్కి కానీ దేనికి పర్పస్కి అగ్రికల్చర్కి వాడుకోవడానికి మన జిల్లాకి ఫస్ట్ ఫేజ్లో ఫార్టీ డ్రోన్స్ వస్తున్నాయి. మండలంకి ఒకటి ఉంటట్టుగా తీసుకొని ఐదు నుంచి ఆరు మంది గ్రూప్గా ఏర్పడి కనీసం ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఆ డ్రోన్ పైలట్గా వాళ్ళని తయారు చేసి ఆ విలేజ్లో ఉన్నటువంటి అగ్రికల్చర్ యాక్టివిటీస్కి డ్రోన్స్ వాడే విధంగా ట్రైనింగ్ ఇస్తున్నాము. అది ఏప్రిల్ ఫస్ట్కి స్టార్ట్ అవుతుంది. అట్లాగే పిఎం ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ ఒకటి ఉంది స్కిల్ డెవలప్మెంట్లో. అర్హత ఉన్న టెన్త్ ఇంటర్ పాస్ అయిన వాళ్ళు దాంట్లో రిజిస్టర్ అయితే వాళ్ళకి ఇంటర్న్షిప్ కింద ట్రైనింగ్ ఇస్తూ మంత్లీ కూడా కొంత ఆనరోరియం లాగా ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ యాక్టివిటీస్ జిల్లాలో జరుగుతున్నాయి. అట్లాగే మనకి ఉన్న మరొక ఇష్యూ ఈ వెల్ఫేర్ హాస్టల్స్ పరిస్థితులు బాగాలేవు కొంత.
సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ కానీ, బీసీ వెల్ఫేర్ హాస్టల్స్ కానీ, ట్రైబల్ వెల్ఫేర్ కానీ. సో అక్కడక్కడ చిన్న చిన్న ఇన్సిడెంట్స్ కూడా మీరు చూసి ఉంటారు. సత్తెనపల్లిలో అయితే సిఎస్ఆర్ కింద లోకల్గా ఉన్నటువంటి మేజర్గా నేను మీతో షేర్ చేసుకుందాం అనుకున్నటువంటి ఇష్యూస్ మీకు అంటే లాస్ట్ ఇయర్ ఎండింగ్లోనో లేకపోతే న్యూ ఇయర్లోనో చెప్పి ఉంటే బాగుండేది. బట్ అనుకోకుండా సీఎం గారి ప్రోగ్రామ్ రావడం, తర్వాత హాలిడేస్ రావడం, ఇలా కార్యక్రమంతో కొంత డిలే అయింది. బట్ మంత్ సచివాలయం సిబ్బంది ద్వారా పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. సో మన జిల్లాలో every month ninety nine point three percent, ninety nine point four percent అంటే హండ్రెడ్ పర్సెంట్ అవ్వట్లేదు కానీ ninety nine point four percent వరకు పెన్షన్స్ మనం ఇవ్వగలుగుతున్నాం. మిగతా వాళ్ళు ఆబ్సెంటీస్ ఉండడం, హాస్పిటలైజ్ అయి ఉండడం, వీళ్ళకి కూడా త్రీ మంత్స్కి ఒకసారి తీసుకునే ఫెసిలిటీ ఉంది కాబట్టి కొంతమంది ఈ నెల మిస్ అయినా నెక్స్ట్ మంత్ తీసుకోవచ్చు అనుకోవడం. సో దానివల్ల మనము every month two lakh seventy four thousand గాను నూట పద్దెనిమిది కోట్లు రఫ్గా పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం ఎవ్రీ మంత్. సో అది దీంట్లో ఇంకొక ఫెసిలిటీ అంటే స్పౌజ్కి సంబంధించి ఒకరు చనిపోతే వారికి ఇమీడియట్గా నెక్స్ట్ మంత్కే అండ్ ఫిఫ్టీన్త్ వరకు డేట్ కట్ ఆఫ్ డేట్ పెట్టుకొని చనిపోతే ఎవరైనా ఆ ఇంట్లోనే ఎలిజిబుల్ పెన్షనర్ ఉంటే స్పౌజ్ వారికి ట్రాన్స్ఫర్ చేసేదానికి కూడా గవర్నమెంట్ డెసిషన్ తీసుకుంది కాబట్టి అది చాలా హెల్ప్ఫుల్గా ఉంది. ఇది పెన్షన్స్కి సంబంధించి.
మూడు రిజిస్ట్రేషన్ రద్దు చేశారు కదా, దాని మీద వివరణ ఇస్తారు సార్.
అవును, వివరణ ఇచ్చేది ఏముంటుంది ఇంకా?
ఎన్ని ఎకరాలు రద్దు చేశారు?
దాదాపు twenty four point eight acres resume చేసుకున్నాము, రిజిస్ట్రేషన్ రద్దు చేసి.
సార్, దాని మీద రైతులు ఆందోళన చేస్తున్నారు. దాని మీద.
అవును, మంచి పాయింట్ చెప్పారు. ఓడరేవు నుంచి నకరికల్లు అడ్డు రోడ్ వరకు మనకి దాదాపు థర్టీ ఎయిట్ కిలోమీటర్సా twenty eight thirty eight kilometre. దీన్ని అన్ని మండలాల్లో మనకి చిలకలూరుపేట నుంచి నాదెండ్ల, నర్సరావుపేట, రొంపిచెర్ల, నకరికల్ ఈ మండలాలు కవర్ అవుతూ వెళ్తాయి. సో దీంట్లో మనకి ఎక్సెప్ట్ నర్సరావుపేట అన్ని చోట్ల వెళ్ళే ఆ ప్రాసెస్ పూర్తయిపోయింది, ఇంకా ఫైనల్గా అవార్డు స్టేజ్లో ఉంది. నర్సరావుపేట రైతులు కొంత ఆందోళన ఏంటంటే నర్సరావుపేట విలేజ్ ఒక ఐదారు విలేజ్లు ఐదు విలేజ్లు అలైన్మెంట్ చేంజ్ గురించి వీళ్ళు రెండు వేల ఇరవై రెండు నుంచి అడుగుతున్నారు. అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గురించి ఒక కమిటీ వచ్చింది, చూశారు, బట్ సంహవ్ అది వాళ్ళు యాక్సెప్ట్ చేయలే. బట్ స్టిల్ రైతులు అడుగుతున్నారు కాబట్టి రీసెంట్గా వీళ్ళు కొంతమంది ఆనరబుల్ సీఎం గారిని కూడా ఎంపీ గారి ద్వారా కలిశారు కాబట్టి దాని డెసిషన్ కోసం వెయిట్ చేస్తున్నాం మేము కూడా. బట్ యాజ్ ఆఫ్ now అయితే అలైన్మెంట్ చేంజ్ అనేది లేదు. అదేమన్నా చేంజెస్ ఉంటే మీకు అప్డేట్స్ ఇస్తాము. వాళ్ళ ఆందోళన మార్నింగ్ కూడా కొంతమంది రైతులను పిలిచి మాట్లాడాను, వారి వర్షన్ విన్నాను, అవన్నీ కూడా నేను గవర్నమెంట్కి సబ్మిట్ చేస్తాను. సపోర్ట్ చేసిన, కోఆపరేట్ చేసిన మీ అందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నాను.
అలాగే నెక్స్ట్ ఈ కమింగ్ ముప్పై తారీఖు ఇన్ఛార్జ్ మంత్రి గారు, ఎమ్మెల్యేస్, ఎంపీస్ అందరూ కూడా డిస్టిక్ రివ్యూ కమిటీ పెట్టారు. మొదటిసారిగా మన జిల్లాలో డిస్టిక్ డెవలప్మెంట్ రివ్యూ కమిటీ ఉంది. ఆ రివ్యూ కమిటీ మీటింగ్ రోజు అది వివిధ అంశాల మీద మంత్రులు లేకపోతే ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు మాట్లాడతారు. తర్వాత మీకు ఎలాగ ప్రెస్ బ్రీఫింగ్ ఉంటుంది. సో అది మీ ఇన్ఫర్మేషన్ కోసము. రీసెంట్గా మన దగ్గర తహసీల్దార్స్ అందరినీ మనకి ఇచ్చారు. ఎయిట్ ఎయిట్ తహసీల్దార్స్ మనకు వచ్చారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ తహసీల్దార్స్ ఉన్నారు. సో రెవెన్యూ ఇష్యూస్లో ఇక ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఇన్ని రోజులు ఏదో స్టాఫ్ లేదు అని చెప్పుకుంటున్నాం కానీ ఇప్పుడైతే ఆ పరిస్థితి లేదు కాబట్టి ఖచ్చితంగా రెవెన్యూ ఇష్యూస్ని ప్రాపర్గా సాల్వ్ చేస్తాం. అట్లాగే మన జిల్లాలో డెవలప్మెంట్ పరంగా చూసుకుంటే నాగార్జున సాగర్లో ఎయిర్పోర్ట్ ప్రపోజల్ ఒకటి, సో అంటే మనకి ప్రపోజల్ పంపించాము. ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళు విజిట్కి వచ్చారు ఇవాళ. సో వాళ్ళు ఫీజిబిలిటీ స్టడీ చేస్తున్నారు. ఒక టూ త్రీ డేస్ వాళ్ళు స్టడీ చేసినాక ఈ లొకేషన్ బాగానే ఉంది అనుకుంటే ఫర్దర్గా మూవ్ అవుతుంది. సో అది మన జిల్లాకు వచ్చినట్లయితే అది మనకు చాలా ఉపయోగంగా ఉంటుంది. మన జిల్లా డెవలప్మెంట్కి చాలా స్కోప్ ఉంటుంది. అట్లాగే నేషనల్ హైవేస్ మన దగ్గర పెద్ద ఎత్తున వస్తున్నాయి, కొత్త హైవే శాంక్షన్స్ వస్తున్నాయి, అన్నీ కూడా యాజ్ పర్ షెడ్యూల్ నడుస్తున్నాయి. ఒకటి రెండు చోట్ల చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి, వాటిని కూడా మేము సార్ట్అవుట్ చేస్తూ ఉన్నాం. ఇంకొకటి మీ ద్వారా నేను పబ్లిక్ అందరికీ తెలియజేయాలనుకుంటుంది ఏంటంటే enrolment of Aadhaar children zero to six years ఉన్నటువంటి పిల్లలందరికీ ఎన్రోల్మెంట్ మన జిల్లాలో ఫార్టీ ఫైవ్ థౌజండ్ ఉండాలి. పిల్లలు ఉన్నారు, ఒక ఏడు ఎనిమిది వేలు మాత్రమే ఎన్రోల్ అయింది ఇప్పుడు దాకా. సో వీళ్ళ కోసం అంగన్వాడీ కేంద్రాల్లో ఈ గురు మంగళవారం నుంచి శుక్రవారం వరకు, అలాగే నెక్స్ట్ వీక్ కూడా ఉంటుంది. సో ప్రతి నెలలో రెండు వారాల పాటు అట్లాగా అంగన్వాడీ కేంద్రంలోనే ఆధార్ కేంద్రం పెట్టి పిల్లలందరినీ ఎన్రోల్ చేస్తాం. వాళ్ళు కొంతమంది ఎన్రోల్ అయ్యి ఉంటారు, మన వాళ్ళ రిపోర్ట్లో ఏమన్నా అవ్వలేదంటే మాత్రం దాన్ని కరెక్ట్ చేసుకుందని స్కోప్ ఉంది. సో ఇదొకటి మీ ద్వారా పబ్లిక్కి తెలియజేస్తున్నాను. అట్లాగే టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ మన దగ్గర పాస్ పర్సంటేజ్ కొంత తక్కువ ఉంది మిగతా జిల్లాలతో పోలిస్తే. దానికి సంబంధించి ఒక స్టడీ మెటీరియల్ ఈరోజే లాంచ్ చేసాము. ఇది లక్ష్య సాధన అనే కార్యక్రమంతో ఒక రెండు బుక్స్, ఇంకోటి ఇది లాంగ్వేజ్ అంతకు ఒక బుక్, అలాగే సబ్జెక్ట్స్కి సంబంధించి ఒక బుక్. దీంట్లో ఏముంటుందంటే కనీసం పిల్లవాడికి కావాల్సినటువంటి, అంటే చదువుకున్న పిల్లవాడు, యాక్టివ్గా ఉన్నవాడు ఎలాగూ పాస్ అవు మంచి మార్కులు తెచ్చుకుంటారు, అలాగే పాస్ అవుతారు. ఎస్ఏ వన్ ఎగ్జామ్స్ రిజల్ట్స్ చూసుకుంటే దాదాపు నాలుగు వేల తొమ్మిది వందల మంది ఫార్టీ పర్సెంట్ బిలో మార్క్స్తో ఉన్నారు. సో వాళ్ళని ఖచ్చితంగా పాస్ చేయాలి హండ్రెడ్ పర్సెంట్ అనే ఉద్దేశంతో రెండు బుక్స్ తయారు చేసాము. దాన్ని ఈరోజు మీ ద్వారా లాంచ్ చేస్తున్నాను. అది క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి. పిల్లలు చదువుకొని వీటి వరకు చదువుకొని వీటిని హండ్రెడ్ పర్సెంట్ చదివితే ఖచ్చితంగా అరవై నుంచి యాభై మార్కులు గ్యారంటీగా వస్తాయి. ఇది ఒక టీచర్స్ ఎక్స్పర్ట్స్ కలిసి తయారు చేసిన సబ్జెక్ట్ ఇది, మెటీరియల్. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతా ఉన్నాను.
గుంటూరు హైవే గుంత పడ్డది, జొన్నలగడ్డ హైవే రోడ్డు మరి.
ఇప్పుడు మన గుంతలు లేని రోడ్ల కింద దాన్ని టేకప్ చేస్తున్నారు ఆర్అండ్బి వాళ్ళు.